Hi friends, welcome to our channel Lakshmi kitchen. ఈరోజు మన ఛానల్లో బ్రెడ్ హల్వా ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇక్కడ బ్రెడ్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నానండి. బ్రెడ్ తీసుకుని నాలుగు పక్కన కట్ చేసుకోవాలి. మొత్తం బ్రెడ్స్ అంతా కట్ చేసేసాక 4 పీసెస్లో కట్ చేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ పోసుకోవాలి. బ్రెడ్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలి. బ్రెడ్ ముక్కల్ని రెడ్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన బ్రెడ్ ముక్కల్ని ప్లేట్లోకి తీసేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన వాటిని గిన్నెలోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లో 2 కప్పులు చక్కెర తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే చక్కెర తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు చక్కెర అంతా కరిగిపోయి వాటర్ బాయిల్ అవుతూ స్టార్ట్ అయ్యింది. బాయిల్ అయిన దాంట్లో మనం ఫ్రై చేసిన బ్రెడ్ పీసెస్ని వేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక కప్పు పాలు పోసుకుని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. 2 నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా దగ్గర పడ్డాక వేపించిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన బ్రెడ్ హల్వా రెడీ అయిపోయింది. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.